తెలుగువారి number one choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కల్తీ నెయ్యిపై సిట్ షాకింగ్ రిపోర్ట్. మరి జగన్ సమాధానం ఏమై ఉంటుందో చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే స్వామివారి తీర్థ ప్రసాదాలకు సంబంధించిన సున్నితమైనది, అది కూడా భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. మరి ఇటువంటి అంశంలో ఎన్నో కొన్ని దశాబ్దాలుగా స్వామివారిని పూజించుకునే భక్తులు అవాక్ అయిపోయి షాకింగ్ అయిపోయే వార్త ఏంటి అంటే, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిదిన సీఎం బాబు గారు దాని గురించి మాట్లాడుతూ ఏంటి అంటే కల్తీ నెయ్యి. సో మొదట్లో అప్పుడున్న సమాచారం మేరకు కల్తీ నెయ్యి అని భావిస్తే ఇది చాలా సున్నితమైన అంశం అని అని చెప్పేసి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే సిబిఐ నేతృత్వంలో ఒక సిట్ని నియమించింది. ఈ క్రమంలో దానికి సంబంధించిన విచారణ చాలా పారదర్శకంగా, ఎక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా అసలు విషయాలు వాస్తవాలు ఏంటి అనేది స్పష్టంగా తెలియచేయాలని చెప్పేసి ఆ సిట్కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తాజాగా ఆ సిట్ రిపోర్ట్ అనేది ప్రకటించడం జరిగింది. ఇందులో మామూలుగా కాదు, షాకింగ్ విషయాలు అయితే ఉన్నాయి పక్కాగా. సో ఒకదాని తర్వాత ఒకటి అసలు ఏమేమి జరిగిందనేది చెప్తాను. సో ప్రధానంగా ఇక్కడ అజయ్ కుమార్ సుగంధ్ అని ఒక అతను ఉన్నాడు. అతను అతన్ని ఢిల్లీలో సిట్ అరెస్ట్ చేసింది. ఎందుకు అరెస్ట్ చేసిందంటే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇతను ఏ సిక్స్టీన్, ఇతను కెమికల్స్ సప్లై చేసే వ్యక్తి. ఈయనను అదుపులోకి తీసుకున్న తర్వాత రిమాండ్ రిపోర్ట్లో, ఇప్పుడు ఆయన నెల్లూరు జైల్లో ఉన్నారు, రిమాండ్ రిపోర్టులో పెట్టిన వాస్తవాలు ఏంటి అని చూస్తే మామూలుగా కాదు. ఈయన కెమికల్స్ సప్లై చేస్తుంది ఎవరికి, అసలు కెమికల్స్ సప్లై చేయటం ఏంటి అని అంటే, మామూలుగా మొన్నటిదాకా మనం అనుకున్నది ఏంటి అంటే అప్పుడు వచ్చిన వార్తల ప్రకారంగా ఆ నెయ్యిలో కల్తీ జరిగింది, అడల్ట్రేషన్, సో ఏదో కొన్ని కొవ్వులు అవి ఇవి కలిసినాయని చెప్పేసి. తీరా ఇప్పుడు రిపోర్ట్లో చూస్తే అవాక్కయ్యే విషయం ఏంటో చెప్పంటారా, అసలు నెయ్యే లేదు అందులో. నెయ్యి కల్తీ కాదు, అసలు నెయ్యే లేదు. అంటే నెయ్యి లేకుండా వాళ్ళు ఏ రకంగా తయారు చేస్తారు? ఒక పాల పదార్థం డైరీ ప్రోడక్ట్ అనేది లేకుండా మరి డైరీస్తో ఎందుకు వీళ్ళు లింకప్ పెట్టుకున్నారు? ఒక కేజీ రెండు కేజీలు కాదు, అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి అని చెప్పేసి రెండు వందల యాభై కోట్ల రూపాయలు దానికి బిల్లులు చెల్లించారు అని అంటే అసలు ఎంతటి దుర్మార్గమో చూడండి. చుక్క కూడా నెయ్యి లేదు అందులో, అరవై ఎనిమిది లక్షల కిలోల్లో. మరి అరవై ఎనిమిది లక్షల కిలోల్లో అది నెయ్యి కాకుండా ఉన్నప్పుడు మరి అది ఏమై ఉంటుంది అని అంటే ఇదే అసలు కథ. ఈ కెమికల్స్ కెమికల్స్ని పామాయిల్ నుంచి పామాయిల్ పామాయిల్ కెమికల్స్ ఈ రెండు రసాయన ఈ రసాయనాలు కెమి అదే పామాయిల్ మొత్తం కలిపి ఒక పదార్థం, అది ఒక డాల్డా లాగానో ఒక నెయ్యి రూపంలోనో దాల్చేలాగా చేయటం అన్నమాట. ఇది మరి ఎంతటి తెలివితేటలో చూడండి. అది కూడా స్వామివారి ప్రసాదానికి వీళ్ళు ఈ రకంగా ఇన్ని తెలివితేటలు వాడారు అని అంటే ఇంకా రాష్ట్ర ప్రజలకి అక్కడ దేవుణ్ణే ఈ రకంగా చేస్తే ఇక ప్రజలకి ఏం చేస్తారండి వీళ్ళు? చెప్తాను ఇక్కడ కథ ఏం జరిగిందనేది. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే ఆయన ఏపీ సీఎంగా ఉన్న సమయంలో ఈ బోలే బాబా డైరీ వాళ్ళతో లింకప్ కదా, అది ఉత్తరాఖండ్లో ఉంది. సో వీళ్ళ వీళ్ళు ఈ సప్లయింగ్ అంతా కూడా వాళ్ళదే కాంట్రాక్ట్. ఈ తరుణంలో రెండు వేల ఇరవై రెండులో దాన్ని బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది అది. ఎందుకంటే వీళ్ళు సరైన నాణ్యత గల అది సప్లై చేయట్లేదు. ఇది కూడా ఒక గేమే. దాన్ని బ్లాక్ లిస్ట్లో పెడితే ఏమవుతుంది? పోనీ బ్లాక్ లిస్ట్లో పెట్టారు నిజంగా నాణ్యత లేదని, అటువంటప్పుడు ఏం చేయాలి? వేరే వాళ్ళకి ఇవ్వాలి టెండరు. సో మరలా వాళ్ళే వేరే కంపెనీల ద్వారా వాళ్ళకి టెండర్లు ఇచ్చారండి. సో అంటే వీళ్ళు ఏదో ఒక పెద్ద చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్టు ఇక్కడ ప్రజలు నమ్మించాలని అనుకున్నారేమో తెలియదు, కానీ రెండు వేల ఇరవై రెండులో దాన్ని బ్లాక్ లిస్ట్ చేశారు. బ్లాక్ లిస్ట్ చేసిన తర్వాత ఇదే బోలే బాబా డైరీ వాళ్ళకి సంబంధించి మేనేజ్మెంట్ యాజమాన్యం వాళ్ళే, వేరే మూసేసిన డైరీ ఒకటి ఉంటుంది చూసారా, ఈ లేకపోతే లాభాలు రాక రేపో మాపో ఎత్తేద్దాం అనుకుంటున్నారు కదా, అలాంటి వాటి దగ్గరికి వెళ్ళి హర్ష డైరీ అని చెప్పేసి వాళ్ళది దాన్ని కొనుగోలు చేయటం, తద్వారా ఆ పేరు మీద వీళ్ళు మరలా ఈ మలేషియా నుంచి ఈ పామాయిల్ సేకరించడం అక్కడి నుంచి. అలాగే ఇక్కడ వీళ్ళు యూజ్ చేసిన కెమికల్స్ ఏంటి అంటే లాక్టిక్ యాసిడ్, అలాగే ఆర్టిఫిషియల్ గీ అంటే కృత్రిమంగా తయారు చేసేదట, ఎసిటిక్ యాసిడ్ ఎస్టర్, అలాగే మోనోగ్లిజరిస్, ఇలాంటివన్నీ కూడా తయారు చేసి తద్వారా వీళ్ళు అది నెయ్యి అని చెప్పేసి ఆ రకంగా స్వామివారి ప్రసాదాన్ని తయారు చేయటం. సో వీళ్ళేంటి, ఏ ఏ డైరీసు, వైష్ణవి డైరీస్ అని తిరుపతిలో ఒకటి ఉంది, అది ఏఆర్ డైరీస్ అని చెన్నైలో ఒకటి ఉంది. ఆల్రెడీ వీళ్ళకి సంబంధించిన వీళ్ళని కూడా అరెస్ట్ చేశారు. సో వీళ్ళు ఈ ప్రకారంగా వేరు వేరు డైరీల పేర్ల మీద చేసి, ఎందుకంటే అది బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది కదా బోలే బాబాది, సో ఆ ప్రకారంగా చేసి ఇది చేశారు. సో అంటే chemicals, purely chemicals, palm oil, వీటి ద్వారా వీళ్ళు తయారు చేశారు. అంటే నెయ్యి లేదు, పాలు లేకుండా వెన్న లేకుండా నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎందుకంటే ఈ దర్యాప్తు చేస్తున్న తరుణంలో వీళ్ళు అసలు ఇండెంట్లు ఎక్కడి నుంచి పాలు సేకరిస్తున్నాడు, ఎక్కడి నుంచి వీళ్ళు ఈ తీసుకొస్తున్న డైరీ ప్రోడక్ట్స్ అని చూస్తే అవేమీ లేవు, ఆ బిల్లులు లేవు, ఏమీ లేవు. అవేమీ లేకుండా ఎలాగా ఇది ఇలాగా ఇది పరిస్థితి. అయితే ఇప్పుడు మొన్నటిదాకా భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా చంద్రబాబు మాట్లాడారు, అసలు అక్కడ ఏమీ జరగలేదు అని అని చెప్పేసి అన్నారు. మీకు కనుక గుర్తున్నట్లయితే, ఒకవేళ మీరు కనుక స్వామివారిని ఆ సమయంలో దర్శించుకొని ఉంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో, అప్పుడు ఆ ప్రసాదాలు ఎంతకాలం నిల్వ ఉండేయంటే సాధారణంగా ఒక పది రోజులైనా సరే స్వామివారి ప్రసాదం ఏమీ పాడవకుండా చక్కగా ఉండేది. ఎందుకంటే మనం ఒకవేళ అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు మనం తిరిగి వచ్చేటప్పుడు ప్రసాదాన్ని కొంచెం ఎక్కువగా తీసుకొని మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, తిరుపతి వెళ్ళారు కదా మరి ప్రసాదం ఏదండి అని చెప్పేసి అడిగి మరీ తీసుకుంటారు. అటువంటి పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో ఆ ప్రసాదం తిరిగి తీసుకొచ్చిన తర్వాత తినే సమయానికి అదే నాణ్యత ఉందా లేదా? ఎందుకని అంటే కారణం ఇది. సో భక్తులకు సంబంధించిన దానిని కూడా వదలకుండా ఈ ప్రకారంగా సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలని ఈ రకంగా ఆర్టిఫిషియల్ నెయ్యిని తయారు చేసే పరిస్థితి తీసుకొచ్చి ఈ రకం భక్తులతో ఆడుకున్నారు అని అంటే వీళ్ళ పరిస్థితి ఏమై ఉంటుంది చెప్పండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్కి వద్దాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏ ఒక్కరైనా సరే సిబిఐ సిట్ ఇచ్చిన నివేదికని కాంట్రడిక్ట్ చేసేలాగా ఎవరైనా మాట్లాడగలరా? ఇదంతా తప్పు, తప్పుడు స్టేట్మెంటు, ఇలా జరిగింది అలా జరిగిందని చెప్పేసి ఏ ఒక్కరైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగలరు? మాట్లాడండి, ఒక్కళ్ళైనా సరే దీనిపైన మాట్లాడండి. ఇదిగో అప్పుడు అసలు జరిగిందంతా కూడా తప్పు, అబద్ధం, ఇదంతా కావాలని ప్రభుత్వం చేస్తూ ఉంది కక్షపూరిత ధోరణితో మా పైన బురద చల్లడానికని ఒకళ్ళని చెప్పండి. చెప్పగలిగే ధైర్యం చేయగలుగుతారా? లేదు, చెప్పలేదు, స్తబ్దుగా ఉన్నారనుకుందాం. అప్పుడు ఇదంతా కూడా వాస్తవమేనని చెప్పేసి ప్రజలకు తెలియదా? ఖచ్చితంగా తెలుస్తుంది. వీళ్ళు ఒకటి లేదు జరగలేదు అని అన్నా ప్రెస్ మీట్ పెట్టాలి, ఆ రిపోర్ట్ అబద్ధం అని. లేదా సైలెంట్గా ఉన్నారు అంటే అది నిజమని ఒప్పుకున్నట్టే. ఈ రెండిట్లో మరి దేనికి వీళ్ళు మొగ్గు చూపుతారంటారు? సో అంటే ప్రజలు, ప్రజల భక్తులు, వాళ్ళ యొక్క మనోభావాలు, అసలు మన సాంప్రదాయాలు వేటితోనూ సంబంధాలు ఉండవు వీళ్ళకి. అదేమిటి అంటే మీద పడిపోతాం, ఎవరైనా ఏమైనా మాట్లాడితే ఇలా చేశారు అలా చేశారు అని చెప్పేసి. సో అసలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఇన్ని దశాబ్దాల్లో ఎప్పుడు జరగనటువంటి అపచారాలన్నీ కూడా మూటగట్టుకుంది వీళ్ళేక. పరకామణిలో డబ్బులు డాలర్ల రూపంలో అవి స్వాహ, ఇంకా అవి ఇవి అని చెప్పేసి మిగతావి ఎక్కడ ఏది ఏది సక్రమంగా జరిగింది. దర్శనాల పేరు మీద ఎవరికి వాళ్ళు ఖాయంగా చేసుకుని వాటిని ఇచ్చేసుకున్నారు. అటు దర్శనాలు వదల్లా, ఇటు ప్రసాదాన్ని వదల్లా, అటు పరకామణిలో భక్తులు సమర్పించిన అవి వాళ్ళు కృతజ్ఞతగా అది కానుకలు అనుకోండి, ఆ కానుకల్ని బ్రతకనివ్వాల. ఇంకెక్కడ ఆచారాలను మంట కలిపారు. ఇటు చూస్తే ఇది పరిస్థితి. సరే, భక్తులకి అన్నప్రసాదాలు అవి ఎలా చేశారు ఏంటి అని అంటే అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళిన ఏ ఒక్కరంటేనే చెప్తారు అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి.
సో ఇది కావాలని రాజకీయ కక్షతో అప్పుడు ఎలిగేషన్స్ చేశారు అని చెప్పేసి అని, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనకదుర్గమ్మ ఆలయం దగ్గరికి వెళ్ళి మెట్లు కడిగినప్పుడు, సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడు వాటిపైన కూడా హేళనగా మాట్లాడిన వాళ్ళు కానీ ఇప్పుడు చెప్పండి సమాధానం. రిపోర్ట్ వచ్చిందిగా, సుప్రీంకోర్టు నియమించిన సిట్ ద్వారా వచ్చిన రిపోర్ట్ ఇది. దీనిపైన డిఫెండ్ చేయగల వాళ్ళు, దీనికి సమాధానం చెప్పగలిగిన వాళ్ళు వైసీపీలో ఏ ఒక్కరైనా ఉన్నారా? అప్పుడు టీటీడీ చైర్మన్గా చేసిన భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ వాళ్ళు చెప్పండి సమాధానం. సో మొత్తం మీద ఇక్కడ ఈ అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి అని చెప్పబడుతున్న దాంట్లో చుక్క పాలు లేకుండా నెయ్యి తయారు చేయడం ఎలాగా అనేది కూడా వైసీపీ వాళ్ళ నుంచి నేర్చుకోవచ్చు అనేది బ్రహ్మాండంగా చూపించిన ఘనత వాళ్ళదే. సో ఇది మొత్తానికి ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే మొదట్లో కల్తీ నెయ్యి అంటే ఇప్పుడు అసలు కల్తీ కాదు కదా, అసలు నెయ్యే లేదు అన్నప్పుడు మరి మొత్తం కూడా కెమికల్స్తో చేసిన దానిపైన ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో దానిపైన మీ అభిప్రాయాన్ని సూటిగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.